రిజర్వేషన్లను మతంతో ముడిపెట్టవద్దని M L C Jeevan Reddy, Dharmapuri M L A Adluri Laxman Kumar జగిత్యాలలో అన్నారు. రిజర్వేషన్లు మతంతో ముడిపెడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని వారు ఆక్షేపించారు. బీసీలకు నలభై రెండు శాతం కోటాకు చట్టబద్ధత కల్పించడానికి చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని వివరించారు. పార్లమెంటులో బిల్లు ఆమోదించి రాజ్యాంగ సవరణ చేసేలా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీజేపీ ఎంపీలు కృషి చేయాలని సూచించారు.
కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి రేపు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో శాసనసభ ద్వారా బిల్లు ఆమోదింపజేసి కేంద్రానికి నివేదిస్తుంది. మిత్రుడు బండి సంజయ్ గారు ఏదైతున్నదో ఊరికే మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రసంగాలు కాకుండా బలహీన వర్గాల సంక్షేమాన్ని కాంక్షించే వాడిగా ఏదైతుందో బలహీన వర్గాలకు వారి జనాభా ప్రాతిపదిక కల్పించాల్సిన రిజర్వేషన్ నలభై రెండు శాతం కల్పింప చేపడటానికి ఏదైతుందో మీరు రేపు పార్లమెంట్ లో ఆ బిల్లు ఆమోదింపజేసి రాష్ట్రపతి ద్వారా రాజ్యాంగ సవరణకు తోడ్పడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.